శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి బ్రహ్మోత్సవాలు ఈరోజు ప్రారంభం కాబోతున్నాయి. బ్రహ్మోత్సవాలకు దేవాలయం అంగరంగ వైభవంగా ముస్తాబయింది. నూతన పెయింటింగ్ వేయడం జరిగింది. ఈరోజు బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. రేపు ఉదయం పదకొండు గంటలకు ఆలయంలో ధ్వజారోహణం గరుడ వద్ద కార్యక్రమం ఉంటుంది. రేపు రాత్రి పది గంటలకు స్వామివారి కళ్యాణ మహోత్సవం ఉంటుంది. ఎల్లుండి హోమము బలిహరణం ఉంటుంది. పదిహేనవ తేదీ రోజున తెల్లవారుజామున ఐదు గంటలకు రథోత్సవం కార్యక్రమం ఉంటుంది. కావున గ్రామ భక్తులంతా కూడా, స్వామివారి యొక్క భక్తులు అంతా కూడా స్వామివారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొని లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి కరుణాకటాక్షాలు పొంది ధన్యులు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. శ్రీ మహా లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి బ్రహ్మోత్సవాలకు దేవాలయము అత్యంత వైభవంగా ముస్తాబయ్యింది. ఈరోజు బ్రహ్మోత్సవాలు ప్రారంభం అవుతాయి.